గురువుగారు, ఏదైనా భూమి కొనాలన్నా లేదంటే త్వరగా ఇల్లు కట్టుకోవాలన్నా దానికి ఏదైనా మంత్రం ఉంటుందా? లేదా అలా జపిస్తూ ఉంటే త్వరగా ఇల్లు కట్టుకునేంత స్తోమత వాళ్ళకు వస్తుందా?
తప్పకుండా. అది అసలు మీరు అడిగే ప్రశ్న చాలా మంచి ప్రశ్న. అసలు అది నిజంగా ఇవాళ రేపు అందరూ కూడా మనకి ఆర్థికమైన అభివృద్ధి కావాలి. ప్రతి ఒక్కరు ఒక స్థలము, రెండు వందల గజాల స్థలము, ఒక చిన్న ఇల్లు కనీసం మినిమం కనీసం కావాలి ప్రతి ఒక్కళ్ళు కూడా.
అవును, ప్రతి ఒక్కళ్ళ కల కదా. అవును, నిజం.
ఇటువంటి విషయాల్లో నిజంగానే ఒక మంత్రం ఉంటుంది.
హుహు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే భూసూక్తం ఉంటుంది. అంటే బ్రాహ్మణుల చేత చేయించేది భూసూక్తం.
హుహు. హుహు.
లేదు భూసూక్తాన్ని విన్నా సరే భూమిర్ భూమ్యాగోత్పత్తి పృథివ్యా అనేటువంటి మంత్రాలు ఉంటాయి.
హుహు.
అది విన్నా సరే మనం భూసూక్తాన్ని విన్నా సరే మనకి మన మనసు చదువుతూ ఉంటుంది. ఆ భూసూక్తం చదువుకున్నా, లేదంటే వరాహస్వామి అష్టోత్తరం చదువుకున్నా, వరాహస్వామిని కదా భూమిని ఉద్ధరించింది. పాతాళంలోకి సముద్రంలో పడుతున్నప్పుడు భూమిని పైకి తీసుకొచ్చింది ఎవరు? వరాహస్వామి కదా. ఆ వరాహస్వామి అష్టోత్తరం చదువుకున్నా చాలా మంచి భూలాభం కలుగుతుంది. అంటే తొందరగా భూమి కొనుక్కునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే జానకి మాత భూ భూపుత్రికే కదా అమ్మవారు, సీతాదేవి ఎవరు? భూమాత కూతురే కదా.
అవును.
ఆ సీతమ్మ వారి అష్టోత్తరం చదువుకున్నా తప్పకుండా మీకు భూలాభం ఉంటుంది, అందులో సందేహం లేదు. సీతమ్మ వారి అష్టోత్తరం, వరాహస్వామి అష్టోత్తరం చదువుకోవడం, భూసూక్తాన్ని మీరు వినడం వల్ల తప్పకుండా మీరు తొందరగానే ఒక నలభై ఒక్క రోజుల్లో దీని ఫలితం ఉంటుందమ్మా. నలభై ఒక్క రోజుల్లో మీకు ఫలితం ఉంటుంది. అలా అని చెప్పేసి మన శక్తి కొలది భూమి. ఇప్పుడు ఈ శక్తి ఒక కోటి రూపాయలు పెట్టుకోగలదు, కోటి రూపాయలు పెట్టుకోవచ్చు, పది లక్షలు పెట్టుకోగలిగితే పది లక్షలు పెట్టుకోవచ్చు. కాబట్టి నీ శక్తి అనుసారంగా నువ్వు చేసుకున్న పుణ్య బలాన్ని బట్టి, నువ్వు చేసేటువంటి పుణ్య ప్రాప్తిని బట్టి నీకు ఎంత భూమి రావాలో భూమి వచ్చే అవకాశం ఉంది. దేవుడి దేవుడు వంద ఎకరాలు రావచ్చు, అది అలా రావాలని కోరుకుందాం మనం కూడా. కాబట్టి ఈ భూసూక్తం వినడం, వరాహస్వామి స్తోత్రం, సీతాదేవి అష్టోత్తరం చదువుకోవడం వల్ల తప్పకుండా మీకు భూలాభం కలుగుతుంది, గృహయోగం కలుగుతుంది. ఇక గృహయోగంలో మీకు అందరికీ అందరం వింటూ ఉంటాం, లలితా సహస్రనామాల్లో అమ్మవారి పాలన ఉంటుంది.
అవును.
దాంట్లో ఒక చోట చింతామణి గృహంతస్థ శ్రీమన్నగరనాయిక అనే మంత్రం వస్తుంది. అంటే అటువంటి అమ్మవారిని చింతామణి గృహంతస్థ శ్రీమన్నగరనాయక అనేటువంటి మంత్రాలు చదువుకోవడం వల్ల కూడా మీకు తప్పకుండా గృహయోగం, ఈ ఇంతకుముందేమో భూలాభము, ఈ యొక్క శ్లోకం చదవడం వల్ల ఈ గృహయోగం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. చింతామణి గృహంతస్థ శ్రీమన్నగరనాయక అని చదువుకున్నా సరిపోతుంది మనకి. లలితాపారాయణ చేసుకున్నా మీకు ఇల్లు తొందరగా వచ్చే అవకాశం.
హుహు.
నలభై ఒక్క రోజులు కఠినమైనటువంటి దీక్షలో చేయండి, తప్పకుండా మీకు అనుకూలమైన ఫలితం ఉంటుంది.